మంచు మోహన్ బాబు మీడియాపై దాడి చేయడంతో మొత్తం మీడియా మిత్రులంతా కూడా కలిసి ఆందోళనలు మొదలుపెట్టారు. మీడియా ప్రతినిధులపై దాడి అనేది మోహన్ బాబుపై కేసులు పెట్టడమే కాదు, ఆయన యొక్క క్రమశిక్షణ క్రమశిక్షణ అని చెప్తారు. కానీ ఆయనకి లేనిదే అది కాబట్టి అందరి దగ్గర నుంచి కోరుకుంటున్నారని మీడియా వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందున ఆయన దాడి చేసినటువంటి ఆ రిపోర్టర్ మాల వేసుకుని ఉండడం, కనీస గౌరవం కూడా లేకుండా ఆయనని బండబూతులు తిడుతూ మరి మైక్తోనే ఆయన మీద దాడి చేయడంతో ఆయనకి గాయాలయ్యే హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ విషయమై మోహన్ బాబును సైతం మరి గాయాలయ్యాయంటూ ఆయన్ని హాస్పిటల్లో చేర్పించారు. సో జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయడం అనేది నిజంగా అమానవీయమని, పద్మశ్రీ తీసుకునే అర్హత ఆయనకి ఏముందంటూ, అసలు ఆయన నిజంగా ఒక పెద్ద మనిషి తత్వంలో బిహేవ్ చేస్తున్నారా అని, అందుకే మనీషా మోహన్ బాబు అని ఊరికే అంటారా అంటూ జర్నలిస్టులు ఆయన మీద ఏకరువు పెడుతున్నారు. సినీ ఇండస్ట్రీలో సీనియర్ నటుడుగా ఎంతో పేరు తెచ్చుకున్న క్యారెక్టర్లో మాత్రం ఎప్పుడు ఆయన ఇలాంటివే ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఆయన కెరియర్ మీదే కాదు, ఫ్యూచర్ మీద కూడా ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పటికే మోహన్ బాబు కారణంగా ప్రాణాల భయం ఉందని చెప్పి వీళ్ళ దాడిలో గాయపడిన జర్నలిస్టులు మాత్రం మోహన్ బాబు కారణంగా ప్రాణహాని ఉందని పోలీసు కంప్లైంట్లు కూడా ఇవ్వడంతో ఖచ్చితంగా ఇప్పుడు మోహన్ బాబుని ఏ నిమిషమైనా సరే అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. కాబట్టి నిజంగానే ఇప్పుడు మోహన్ బాబు అరెస్ట్ తప్పదని, అంతేకాకుండా ఆయన పద్మశ్రీ పురస్కారాన్ని క్యాన్సిల్ చేయడమే కాకుండా మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గా విష్ణు కూడా రాజీనామా చేసి తీరాలని పట్టుబడుతున్నారు జర్నలిస్టులు. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల మీద దాడి జరగకుండా ఉంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. కానీ ఇప్పుడు నిజంగానే మోహన్ బాబు చేసిన ఆ ఒక్క తప్పిదం మొత్తం ప్లేటు ఫిరాయించేలా చేసింది. ఇక్కడ కాసేపటి క్రితమే ఈ రోజు సాయంత్రం లోపల నిజానిజాలు సాక్ష్యాలతో బయటపెడతానంటూ మనోజ్ చెప్పిన వ్యాఖ్యలు మరింత హాటు పుట్టిస్తోంది. నిజంగా ఇప్పుడు జర్నలిస్టులకి డాడీ తరపున సారీ చెప్పాడు మనోజ్. అయినా సరే జర్నలిస్టులు శాంతిస్తారా? ఇప్పుడు మనోజ్ చెప్పినటువంటి ఆధారాలతో ఏం జరగబోతోంది? నిజంగానే మంచు మోహన్ బాబు అరెస్ట్ కాబోతున్నారా అనేది సస్పెన్స్ గా ఉంది.